మంత్రి నరసింహన్న ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్కి వచ్చినటువంటి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినటువంటి మా మాల సంఘాల జేఏసీకి, అదేవిధంగా నాతో పాటుగా గ్రేటర్ హైదరాబాద్ చైర్మన్ అయినటువంటి బేరే బాలకృష్ణన్న, అదేవిధంగా వైస్ చైర్మన్ అయినటువంటి డాక్టర్ వీరస్వామి మరియు ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నట్టు నుంచి వచ్చినటువంటి మా యొక్క మిత్రులందరికీ కూడా పేరు పేరున జయభీములు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మేము ఈరోజు ఈ పాలమూరు జిల్లాకు రావడానికి ప్రధాన కారణం మాల సామాజిక వర్గం ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సామాజిక ఉద్యమంలో, విప్లవోద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి వాళ్ళం. అంబేద్కర్ ఆలోచనతో పనిచేస్తున్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించి ఎప్పుడైతే ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు ఆయన ఆయనతో ఉన్న విద్యార్థులు ఆంధ్ర యూనివర్సిటీలో మాల విద్యార్థులతో పంచాయతీని ఈరోజు తెలంగాణలో ఒక వర్గీకరణ ఉద్యమానికి పునాదులు ఆంధ్రలో పడితే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు ఫస్ట్న తీర్పు ఇచ్చిందో ఎస్సీలను వర్గీకరణ ఆయా రాష్ట్రాలను బట్టి చేసుకోవచ్చని చెప్పినటువంటి విషయాన్ని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కనీసము ఈ తెలంగాణలో ఉన్న మాల ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు, మాదిగ ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆర్థిక సామాజిక పరిస్థితులని అధ్యయనం చేయకుండానే వర్గీకరణ అనేటువంటిది ఆయన ఒంటి చేత్తో సుప్రీంకోర్టులో దామోదర్ రాయ నరసింహతో ఒక లాయర్ను పెట్టి ఏదో నేను అక్కడ నేనే తీర్పు చెప్పించిన అనేటువంటి షో అప్ చేసినటువంటి విధానాన్ని కూడా మనమంతా చూసాం. మేము ఒకటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఆ సుప్రీంకోర్టు తీర్పులో చెప్పిన విషయాలను కనీసము అర్థం చేసుకోకుండా లేటెస్ట్ సెన్సెస్ కానీ ఎంపైరికల్ డాటా కానీ వితిన్ the SC కులాలో ఎవరు వెనుకబడ్డారో వా వెనుకబడ్డ వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటిది ఆ సుప్రీంకోర్టు విషయాన్ని కూడా అధ్యయనం చేయకుండా ఆయన వర్గీకరణ చేయడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందులో మాల సామాజిక వర్గానికి ఐదు శాతం ఇచ్చారు గ్రూప్ త్రీలో పెట్టేసి, గ్రూప్ టూలో తొమ్మిది తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చారు. మేము ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఆయన ఇచ్చిన రోస్టర్ పాయింట్ వల్ల మా మాల సామాజిక వర్గానికి ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ను కేటాయించడం వల్ల ఏ డిపార్ట్మెంట్లోనైనా ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, పీజీ కానీ, డిగ్రీ కానీ, ఇంటర్లో కానీ, అదేవిధంగా మిగతా ఎంబీ మన డాక్టర్స్, ఎంఎస్ అటువంటి కోర్సెస్లో కూడా మా పిల్లలు రాకుండా పోయేటువంటి పరిస్థితి దాపురించిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మీరు తీసుకొచ్చిన రోస్టర్ విధానం వల్ల మా మాల సామాజిక వర్గానికి నలభై ఐదు సీట్లు ఉన్నటువంటి దాంట్లో ఒకటే పోస్ట్ వచ్చేటువంటి విధంగా ఉంది.
దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, మీరు యుద్ధ ప్రాతిపదికన రోస్టర్ విధానాన్ని మార్చకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు మీరు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటారనే విషయాన్ని నేను మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మాల సామాజిక వర్గం ఏ సామాజిక వర్గాలతోటైనా కలిసి పనిచేసినటువంటి చారిత్రక నేపథ్యం ఉంది. కుల స్పృహ ఉంటుంది కానీ కుల తత్వం ఉండని కమ్యూనిటీ ఏదో ఉందంటే ఇది మాల సామాజిక వర్గం. తెలంగాణ ఉద్యమంలో చూడండి, ఈ మహబూబ్నగర్ జిల్లా నుంచే చాలామంది నాయకత్వంలో ఉన్న విద్యార్థులు ఉన్నారు, యువకులు ఉన్నారు, గాయకులు ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. కానీ మేము ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి మీరు మాలలగ్ని తడిబట్టతో గొంతు కోశారు. మీ రిజర్వేషన్ వర్గీకరణ వల్ల రెండు గ్రూపులు చేసి ఉంటే మాల మాల అనుబంధ కులాలు, మాదిగ మాదిగ అనుబంధ కులాలు పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ని మాల మాలలకు ఏడు శాతం, మాదిగలకు ఎనిమిది శాతం చేసి ఉంటే మేము ఎవరం కూడా అడిగే వాళ్ళం కాదు. మీరేమన్నారు ఎరికనా, ముఖ్యంగా మందకృష్ణ గారు మొత్తం మాలలే దోచుకున్నారని ముప్పై సంవత్సరాలుగా మాల సామాజిక వర్గాన్ని దోషులుగా నిలబెడితే మొన్న షమీమ్ అఖ్తర్ రిపోర్టులో ఏం చెప్పారంటే నలభై ఆరు వేల మంది మాదిగ ఉద్యోగస్తులు ఉన్నారు, ముప్పై ఆరు వేల మంది మాలలు ఉన్నారు, పదకొండు వేల మంది మాల మాదిగ ఉపకులాలు ఉన్నారు. ఆ ముప్పై ఆరు వేల మందిలో పదిహేను వేల మంది మాలల్లో ఉన్నటువంటి దాంట్లో ఆంధ్ర మాలలు ఉన్నారు. అంటే మాల సామాజిక వర్గం తెలంగాణలో ఇరవై ఒక్క వేల మందే ఉన్నారు. కానీ ప్రజా సంఘాలకి, రాజకీయ పార్టీలకి, అదేవిధంగా మేధావి వర్గానికి, కవులు, కళాకారులకి మాలలు దోచుకున్నారు దోచుకున్నారని చెప్పేసి అని ప్రచారం చేసినటువంటి దుర్మార్గం ఏదైతే ఉన్నదో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము దాన్ని అందుకే ముఖ్యమంత్రి గారిని కూడా కలిసాం. ముఖ్యమంత్రి గారు, మీరు న్యాయ నిపుణులతో చర్చించండి, మేధావులతో చర్చించండి, వర్గీకరణ చేసేటప్పుడు ఎవరు ఎంత బెనిఫిట్ పొందారు ప్రభుత్వ పథకాలలో, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు దళిత బంధులో ఎవరు పొందారు, ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్లో ఎవరు ఎక్కువ పొందారు, విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఎవరు పొందారు, వీటన్నిటిని లెక్కలు తీసి సమగ్రంగా లెక్కలు తీసి వాళ్ళను రెండు గ్రూపులుగా వర్గీకరించమని చెప్తే మాల సామాజిక వర్గానికి గొంతు కోసే విధంగా మీరు వర్గీకరణ చేశారు. దీన్ని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది మాలలంతా వ్యతిరేకిస్తూ ఉన్నారు. మీరు తీసుకున్న నిర్ణయం మంత్రి ఉపసంఘం మాట వినలేదు. ఆ రిపోర్టును, షమీమ్ అఖ్తర్ రిపోర్టును మాల ఎమ్మెల్యేలకు, మాదిగ ఎంపీ ఎమ్మెల్యేలకు ఇచ్చి మంత్రులతో డిస్కస్ చేసి ఎలా చేస్తే బాగుంటుందని చెప్పేసి అని చేసి ఉండే. మీ గురువైనటువంటి చంద్రబాబు నాయుడు జిల్లా అక్కడున్న ఎమ్మెల్యేలతోటి మంత్రులతోటి రెండు సామాజిక వర్గాలను కూర్చుని జిల్లాల వారికి వర్గీకరణ చేశాడు. అటువంటి స్పృహ సోయి కూడా నీకు లేదనే విషయాన్ని మేము గుర్తు చేయదలుచుకున్నాం. ముఖ్యమంత్రి గారు, మీరు చారిత్రక తప్పేం చేశారు. తగిన మూల్యం మాలలతోటే చెల్లించారు, చెల్లించుకునే పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి అని మీకు గుర్తు చేస్తూ, యుద్ధ ప్రాతిపదికన నీవు మంత్రులతో చర్చించి, ఎమ్మెల్యేలతో చర్చించి మాల సామాజిక వర్గానికి రోస్టర్ వల్ల అన్యాయం జరుగుతుంది, ఆ అన్యాయాన్ని యుద్ధ ప్రాతిపదికన పరిష్కరిస్తామని చెప్పేసి అని మీ నుంచి స్టేట్మెంట్ రాకపోతే భవిష్యత్తులో ఇదే మహబూబ్నగర్ జిల్లా మొదటిసారి అక్టోబర్ మంత్లో వేల మందితో నాగర్ కర్నూల్లో మాల సామాజిక వర్గం ఈ మహబూబ్నగర్ జిల్లాలోనే పెద్ద భారీ బహిరంగ సభ పెట్టారు. అది ఇక్కడ పునాది అయ్యింది. దాన్ని స్పిరిట్గా తీసుకొని మేము డిసెంబర్ ఒకటిన డిసెంబర్ ఒకటిన మేము పెరేడ్ గ్రౌండ్లో కూడా మీటింగ్ పెట్టాం. ఈ మహబూబ్నగర్ జిల్లా అంటే మాకు గౌరవం. ఈ మహబూబ్నగర్ జిల్లాలో చాలా ఉద్యమాలు వచ్చాయి, ప్రజా ఉద్యమాలు వచ్చాయి, విప్లవోద్యమాలు వచ్చాయి, సామాజిక ఉద్యమాలకు వచ్చాయి. ఈ యొక్క మహబూబ్నగర్ జిల్లా నుంచే మేము మొదటిసారి మీ జిల్లాకు వచ్చాం. ముఖ్యమంత్రి గారు ఇదే జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు మీరు. మేము ఓట్లేస్తే మాల సామాజిక వర్గమే మీకు ఓట్లేసింది, మాదిగ సామాజిక వర్గం బీజేపీకి వేసింది. దీన్ని కూడా మీరు ఆలోచన చేయాలి. మీరు ఆయనకు భయపడుతున్నారా, లేకపోతే మీ వెంకయ్య నాయుడు, చంద్రబాబు మీ గురువు చెప్పినట్టు వింటున్నారో, ఆయన చెప్పినట్టే మీరు వర్గీకరణ చేశారని యావత్ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎంపీలు, మంత్రులు, మా మాల సామాజిక వర్గం కూడా భావిస్తూ ఉంది. మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మీరు రోస్టర్ పాయింట్ను మార్చకపోతే, మాల సామాజిక వర్గానికి ఇచ్చిన రోస్టర్ పాయింట్ను మార్చకపోతే, మా రిజర్వేషన్ను టూ పర్సెంట్ పెంచకపోతే ఈ రాష్ట్రం అగ్నిగుండంగా మార్చడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి అని, అది ఈ మహబూబ్నగర్ జిల్లా నుంచే ప్రారంభమవుతుందని చెప్పేసి అని, దీని నుంచి వచ్చినటువంటి ఇంటెలిజెన్స్ వాళ్ళు, మీడియా మిత్రులు వివిధ వివిధ రూపాల్లో ఉన్న సమాచారాన్ని సేకరించి మీరు ముఖ్యమంత్రికి తీసుకువెళ్ళి తప్పకుండా మాల సామాజిక వర్గానికి న్యాయం చేయాలి, లేకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి అని మేము ముఖ్యమంత్రి గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
మరి హైదరాబాద్లో సమావేశమై తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్గా మా మందాల భాస్కర్ గారిని పిహెచ్డి స్కాలర్ మరి చైర్మన్గా ఎన్నుకున్నాం. అట్లనే మరి నేను గ్రేటర్ హైదరాబాద్ మాల సంఘాల జేఏసీ చైర్మన్గా నేను వ్యవహరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇచ్చిన మా తెలంగాణ మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్ మా నరసింహయ్య గారు, మా ఏదైతే ముప్పై సంవత్సరాలుగా మాల సామాజిక వర్గాన్ని మరి ఉన్నంత వరకు మా అవతల మా సోదరులందరూ కూడా మమ్మల్ని అందరూ కూడా బదలాం చేసి మరి మమ్మల్ని అందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి మరి మా యొక్క మాతో ఉన్నటువంటి మంచితనాన్ని ఆసరాగా చేసుకొని బలహీనత అనుకొని ఏదో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మరి అందరినీ కూడా మరి మాలలను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేసిండో దీని అంతా కూడా మేము గమనిస్తూ ఉన్నాం. మొన్న సుప్రీంకోర్టులో మరి అప్పుడే తీర్పు వస్తూ ఉన్నది. తీర్పు వస్తూ ఉన్న క్రమంలో మరి పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అందరినీ సమానంగా చూడాల్సినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే మాలల సహకారంతో ముఖ్యమంత్రి అయినాడో, మాలల సహకారంతో పీసీసీ ప్రెసిడెంట్ అయినాడో, మరి అట్లాంటి రేవంత్ రెడ్డి గారు అందరికీ సమన్యాయం చేయకుండా కనీసం జడ్జిమెంట్ ఏమొస్తుందనేది కూడా చూడకుండా టీవీలో స్క్రోలింగ్ వస్తున్నది, కాపీ కూడా రాలేదు, మేము అప్పుడే ఆర్డినెన్స్ తీసుకొస్తామని చెప్పి మరి చెప్తా ఉంటే న్యాయం అనేది కూడా ఇద్దరికి సమానంగా ఉండాలి. ఇప్పుడే మా భాస్కర్ చెప్పిండు రోస్టర్ విధానం ఇవన్నీ కూడా మాకు తెలుసు, ఇవన్నీ కూడా నష్టం జరుగుతుందనే. అందుకే మేము ఏం చెప్పినామంటే మీరందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు మాల మాదిగల మేధావులను కూర్చోబెట్టండి, మాల ఎమ్మెల్యేలను కూర్చోబెట్టండి, మాదిగ ఎమ్మెల్యేలను కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి మేధావులు, ప్రొఫెసర్లు, మరి విద్యావంతులు అందరినీ కూడా కూర్చోబెట్టి దీని మీద కూలంకషంగా చర్చించండి అని చెప్పినాం. ఎక్కడ కూడా చర్చించలేనా కేవలం రాజకీయాల కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాల మాదిగల్లో మరి చిచ్చు పెట్టి తప్పకుండా మేము చేయాలని చెప్పి ఏకపక్షంగా చేసినాడు. కానీ ఎక్కడ కూడా సమన్వయం పాటించలేదని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ మాల సమాజానికి, తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఆ తీర్పుకు అనుగుణంగా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ను పాటించకుండా ఆ తీర్పు వచ్చిన వెంబడే రేవంత్ రెడ్డి గారు కనీసం ఆ తీర్పును చదవకుండా, కనీసం మేధావులతో చర్చించకుండా ఆ తీర్పు ఏమొచ్చిందని కూడా కులకంక్షంగా క్షుణ్ణంగా పరిశీలించకుండా నేను ఎస్సీ వర్గీకరణ చేస్తాని చెప్పడంలోనే ఆయన ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నాడు అనేది తేటతెల్లమైంది. నిజంగా తెలంగాణ రాష్ట్ర ఎస్సీల మీద ఆయనకు అభిమానమే ఉంటే, నిజంగా అందరికీ న్యాయం చేయాలని ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా అసెంబ్లీలో ఒక చర్చ జరిపేవారు. కనీసం అసెంబ్లీలో ఏదైతే వన్ మెన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ని కూడా కనీసం చర్చించకుండా ఏకాభిప్రాయంగా ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఏదైతే అందరూ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో సంతోషంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకుంటారు. కానీ ఆ రోజు జీవో తొంభై తొమ్మిదిని తీసుకొని వచ్చి మాలల హక్కులను గొంతు కోసిన పరిస్థితి కనబడతా ఉన్నది. అంటే ఏ రోజైతే మేము మా హక్కుల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని త్యాగం చేసిండ్రో ఆయన జయంతి రోజే మా గొంతులు కోసినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు తీసుకొని వచ్చిండ్రు. అంటే ఈరోజు రోస్టర్ విధానంలో మాకు ఈరోజు మాలలకు ఇరవై రెండు రోస్టర్ పాయింట్ ఇచ్చిండ్రు. ఏదైతే రోస్టర్ పాయింట్ల ద్వారా కనీసం ఉన్న శాతవాహన యూనివర్సిటీలో ఇచ్చినటువంటి ఏదైతే ముప్పై ఐదు పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులో కనీసం ఏ ఒక్క పోస్టు కూడా మాలలకు లేదనేది చెప్పదలుచుకున్నాం. అంటే మేము అగ్రవర్ణ పేదల కన్నా అసలు మాలలకు రిజర్వేషన్ ఉన్నదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు ఎందుకు మాలలకు ఐదు శాతం ఇచ్చి ఈరోజు ఏదో ఎస్సీ కులంలో ఉన్నారు, రిజర్వేషన్ అంటరానితనం అనుభవిస్తున్నారని ఒక పక్క చెప్పుకుంటేనే వాళ్ళ గొంతులు కోసి ఈరోజు సామాజికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో పూర్తిగా విద్యకు దూరం చేసే పరిస్థితి ఉన్నది, ఉద్యోగాలకు దూరం చేసే పరిస్థితి ఈరోజు ఏదైతే ఎస్సీ వర్గీకరణ ద్వారా ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల పూర్తిగా మాల సమాజం అనేది వెనుకబాటు గురవుతూ ఉన్నది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు దీన్ని పునర్పరిశీలించాలి. ఎందుకంటే.